ఓంకారా సదాధారా దేవా సర్వాధారా ఓంకారా సదాధారా.
ప్రియ ఆత్మబంధువులు, వీడియోను చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులు, మీ అందరికీ కూడా ఒకటే విన్నపం, విన్నపమే. ఎందుచేతంటే మీరందరూ కూడా భగవంతుడి గురించి, దేవుడి గురించి, పరమాత్మ గురించి వెతుకుతున్నారు. ఆ వెతుకులాటలో ఎవరు ఎవరు ఏమి చెప్తున్నా దానిని విశ్వసించి ఆయా విధానాలతో మీరు దైవం పేరుతో కార్యక్రమాలు చేస్తున్నారు. అవునంటారా కాదంటారా? అవునానాలు చేస్తున్నారు. మరి పరమాత్మ గురించి నిర్దిష్టమైన ప్రమాణములు మీకు తెలిసిందా? వాడు చెప్పింది వీడు చెప్పింది వింటూ వచ్చేస్తున్నారా? ఎవరు ఎవరు ఏమి చెప్తా చేసుకుంటూ పోతున్నారా? మీకంటూ ఒక నిర్దిష్టమైన ప్రమాణం మీకుందా అని ప్రశ్నిస్తే, ఎందుకు లేదండి, మాకు అంతా ఆయనే కదండి, ఇదంతా ఆయనదే కదండి అని అబో గొప్ప వేదాంతాన్ని నలబుచ్చుతారు, చెప్పుకొని వస్తారు. కొంతమంది ఏమంటారంటే, ఆ భగవంతుడు కనబడతాడా లేదా, ఎక్కడున్నాడండి భగవంతుడు, ఏదో అంత మన భ్రమాలు చేసుకుంటూ పోతున్నాం అని కొంతమంది అంటారు. ఏం చెప్పాలండి? భగవంతుడు అంటే పరమాత్మ ప్రత్యక్ష రూపములో మనమందరం చూస్తున్నాం. ఎలా చూస్తున్నాం? అవ్యక్త రూపంలో చూస్తున్నాం. మీరు అనుకునేటటువంటి విధానాలతో కొన్ని రూపాలను చిత్రించుకొని ఆ రూపాలలో ఉన్నటువంటి వాడిని పరమాత్మను అనుకొని, ఆ పరమాత్మ మానవ శరీరాన్ని ధరించుతాడు అనుకొని ఆ రూపాలను మీరు చూడాలనుకుంటున్నారు. అవునంటారా కాదంటారా? కానీ పరమాత్మ ఏం చెప్తున్నాడు? ఓ నాయనలారా, నేను మీలాగే రూపాలను ధరించినారా, నేను అనంతమైన ప్రకాశ శక్తిని, నాకు మీతో మీ రూపాలతో ఏ సంబంధం ఉండదు, నేను వీటన్నిటికీ అతీతంగా ఉంటాను, నేను అవ్యక్త రూపంలో ఉంటాను అని ఆయన అంటున్నాడు. మీరేమంటున్నారు? ఆ అనంత శక్తియే ఓ లీలా మనిషి శరీరం ధరించుతుంది, ఓ రూపాన్ని చూపిస్తుంది అని ఆ రూపాన్ని పట్టుకొని మీరు కార్యక్రమాలు మీరు చేసుకుంటూ వెళ్తున్నారు.
అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? వేదాలలో పరమాత్మ ఏమి చెప్పాడో మీకు ఎవరికీ అర్థం కాకుండా పోయింది అంతే. అలాగే చెప్పాలి మరి. ఇక మరి వేదాలను మీరు నమ్ముతున్నారు కదా, అసలు నమ్ముతున్నారా లేదా? వేదాలని నమ్ముతున్నామని చెప్తారు మీరు, ఇలా నమ్మమని చెప్తారా? నమ్మమని చెప్తే గొడవ లేదు, వదిలిపెట్టండి. ఇంకా ఎవరైతే వేదాలను విశ్వసించి నమ్ముతున్నామని చెప్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా నమ్మి తీరాలి వేదాల్లో చెప్పిన విధానాలని. మరి రెండో దానికి వెళ్ళకూడదు. ఈ మంత్రంలో, ఏ మంత్రం ఇది? 419. ఈ మంత్రంలో చెప్పింది ఓం ఆతే అగ్న ఇదీమహి ద్యుమంతం దేవాజరం యద్యస్యాతే పనీయసి సమీధ్ దీదయతి ద్వవీషం స్తోతృభ్య ఆభర. ఇది మంత్రం చెప్పింది. ఈ మంత్రంలో ఏం చెప్తుంది? అర్థమవుతుందా? ఇదే మంత్రానికి భాష్యకారులు భాష్యం చెప్తూ వచ్చారు. నేను చాలాసార్లు చెప్తూ వచ్చాను. ఎక్కడంటే శ్వేతాశ్వతరోపనిషత్తులో దీనికి మళ్ళీ సేమ్ ఇదే భాష్యకారులు చెప్తూ వచ్చారు. నతత్ర సూర్య భాతో నచంద్రధారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తామేవ భాంతు మణిభాతి సర్వం అని భాష్యకారులు ఉపనిషత్తు వ్యాఖ్యానంలో వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత గీతాచార్యులు వారు తనదైనటువంటి శైలితో తను కూడా చెప్పారండి. ఓయ్, ఇదే వేదమంత్రానికి ఆదిత్యగతం తేజో జగద్భాస్యతే కిలం యచ్చంద్రమసి యచ్చగ్నౌ తత్తేజో విద్ధి మామకం అని ఆయన గారు అక్కడ చెప్పారు. భాష్యకారులు అక్కడ ఆ విధంగా చెప్పారు వ్యాఖ్యానాల రూపంలో. పరమాత్మ ఈ విధంగా చెప్పాడు ఇక్కడ. ఈ మూడింటి తలకు అర్థం ఒకటే. ఏమిటంటే అర్థము? సూర్య చంద్ర నక్షత్రాలు ఈ ప్రకాశలోకములు ఏదైతే ఇవన్నీ ప్రకాశింపబడుతున్నావో అది నాదే అన్నాడు. మరి ఉపనిషత్తు తీద్దాము. ఉపనిషత్తులు ఏమనుంది? నతత్ర సూర్య భాతో న చంద్ర తారకం నేమా విద్యుతో భాంతి కుతో అగ్ని అని అక్కడ ఆయన గారు అన్నారు. ఆ భాష్యకారులు చక్కగా వాళ్ళు రాశారు. అంటే సూర్య చంద్ర నక్షత్రాలు ఈ ప్రకాశలోకములు ఏదైతే ప్రకాశింపబడుతున్నావో అదంతా నా యొక్క ప్రకాశమే. మరి ఆ ప్రకాశాన్ని మీరు చూస్తున్నారు కదండి.
చూస్తున్నారా లేదా? ఇగో తెల్లవారైపోయింది, ఉషోదయం వచ్చేసింది, సూర్యకిరణాలు వచ్చేసి. మనం అనుకుంటున్నాము సూర్యుడు కిరణాలు వచ్చాయి మనకి అని మనం అనుకుంటున్నాం. మరి ఆ సూర్యకిరణాలు మనకి ఎలాగొచ్చాయి? అలా కాదండి, భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా, ఎదురుపడినప్పుడు కిరణాలు వస్తున్నవి, లేనప్పుడు మన చీకటి వచ్చేస్తుంది అనక తిరిగిపోతాను మనం అంటున్నాం. కానీ అది సూర్యగోళము, అది జడగోళము. ఆ జడగోళములో ఉండినటువంటి ఒక ప్రకాశక శక్తి ఏదైతుందో అది నాదే అని చెప్తున్నాడు. అదొకటే కాదు, ఈ యొక్క నక్షత్రాలు కూడా అదే, అన్నీ అవే. మరి రాత్రి అయిపోతుంది కదా, అప్పుడు ఎలాగా అంటే ఇక్కడ గీతాచార్య వారు ఏం చెప్పారు అన్నారంటే, యచ్చంద్రమసి అని ఆయన గారు అన్నారు. అంటే ఏమిటంట, ఎప్పుడైతే మీకు చీకటి పడిపోయిందో, ఆ శీతలత్వం వస్తుందో, ఆహ్లాదం అనిపిస్తుందో మీకు, ఆ శీతలత్వం నేనే, ఆ శీతలత్వం నేనే అంటున్నాడండి మహాశైలారా. ఏ మీకు రాత్రి అసలు చలి వేయటం లేదా? ఆ చలి మీరు అనుభవం చేసుకుంటున్నారు కదా. పగలైపోతే ఇగో సూర్యకిరణాలు వస్తున్నాయి కదా, ఈ వెలుగును చూస్తున్నారు కదా, ఇది మీకు అనుభవం అవుతుంది కదా. నక్షత్రాలు కనబడుతున్నాయి కదా రాత్రిపూట, ఆ యొక్క ప్రకాశం కిరణాలు మంచి తేజమయంగా కనబడుతున్నాయి కదా నక్షత్రాలు, అది నాదే. అక్కడ భాష్యకారులు ఆ విధంగా చెప్పారు ఉపనిషత్తులలో, గీతలో ఈ విధంగా చెప్పుకొచ్చారు, వేదాలలో స్వయంగా పరమాత్మ ఈ విధంగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ప్రకాశవంతములకు ఏ ఏ అగ్ని, విద్యుత్తు, చంద్రుడు, సూర్యుడు, తారలు మున్నగునవి భూమిపై మరియు ఆకాశమునందు విద్యమానములై ఉన్నాయో అవి అన్నీయును పరమాత్మ ప్రకాశముతోనే, నా యొక్క ప్రకాశముతోనే ప్రకాశితమగుచున్నవి. అంటే మనం చూసేటటువంటి ప్రకాశమైనటువంటిదంతా కూడా ఆయనే. మరి ఇంకెందుకండి వెతకడము భగవంతుడి గురించి, పరమాత్మ గురించి? ఓ ప్రవచనకారులు రకరకాలుగా ప్రవచనాలు చేసేస్తున్నారు, ఈ విధంగా ఆ విధంగా శాస్త్రాల్లో రచన చేసేసుకుంటున్నారు ఇష్టానుసారం, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు. ఈ రకరకాల సాంప్రదాయాలు, రకరకాల ఆచారాలు, రకరకాల పద్ధతులతోటి కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నారు భగవంతుడి గురించి. ఇందులో పరమాత్మ వచ్చి ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు, ఇవన్నీ నా యొక్క ప్రకాశముతోనే ప్రకాశింపబడుతున్నవి అని. మరి ఇలాంటి ప్రకాశింపబడుతున్నటువంటి ప్రకాశ అవ్యక్త స్వరూపం ఇవన్నీ ప్రకాశింపబడుతున్నవి కదా. మరి అవ్యక్త స్వరూపం యొక్క ప్రకాశం లోపట ఎవడున్నాడు? ఈ ప్రకాశానికి మూల కారకుడు ఎవడు? ఇది గ్రహించారండి? ఓ దేవుడా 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 అనుకుంటూ దేవుడి కోసం పరుగులు పరుగులు పరుగులు. ఎక్కడికండి మీరు పరుగులు పెడుతున్నారు?
ఎక్కడికంటే పరుగులు పెడుతున్నారు? మీ లోపట ఉన్నాడు, మీ బయట ఉన్నాడు, మీ చుట్టూ ఉన్నాడు, అంతా ఆయన అయి ఉన్నాడు. మరి అంతా ఆయనే ఉండినటువంటి పరమాత్మను మీరు ఏం తెలుసుకుని ఏం చేస్తున్నారండి? భగవంతుని కోసం పరుగులు పెట్టకండి. అయ్యా, ఎవరైతే వీడియోలు చూస్తున్నారో వీడియోలు చూసే ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మ కోసం పరుగులు పెట్టకండి. పరమాత్మ ప్రత్యక్షముగా అవ్యక్త రూపంలో ఉన్నాడు మీ ఎదురుగానే. ఇంకా కావాలంటే మీ లోపట కూడా ఉన్నాడు. ఇంకా కావాలంటే లోపల కూడా ఉన్నాడు. మరి లోపల ఉండే పరమాత్మ మీరు తెలుసుకోవాలి కదా. అయ్యా, ఒక సాధన చేయండి. మీరు చేసే బుడిబుడి యోగాలు యోగాలు కాదు. యోగ సాధనలో శరీరాన్ని పిండియాలి, శరీరాన్ని పిండాలి. శరీరాన్ని పిండితే అప్పుడు లోపటి నుంచి అనంత శక్తి బయటకు వస్తుంది. అది మీ ఆత్మశక్తి. ఆ ఆత్మశక్తి లోపటి ఉండినటువంటి అనంత శక్తికి మేలుకొలుపుకొని దాంట్లోకి ఎంటర్ అవుతుంది, అంటే ఆ ప్రకాశంలోకి ఎంటర్ అయిపోతుంది. మరి ఈ శరీరాన్ని మీరు పిండాలి కదా పంచతత్వాలని. ఆ పంచతత్వాలని పిండేటటువంటి కార్యక్రమమే స్తంభవృత్తి, బాహ్య స్తంభవృత్తి, అంతఃస్తంభవృత్తి, బాహ్యాభ్యంతర స్తంభవృత్తి, ప్రాణాయామాలు. ఇది వేదం చెప్పింది. మరి చేస్తున్నారా ప్రాణాయామము? చేయండి, చేస్తే మీకు అర్థమవుతుంది. పరమాత్మ ప్రకాశముతోనే ప్రకాశమవుతున్నది అంటే ప్రకాశముతోనే మానవులెల్లరూ తన ఆత్మలను కూడా ప్రకాశవంతమనర్చుకొనవలెను. ఆ ప్రకాశముతో మీ యొక్క ఆత్మశక్తిని ప్రకాశవంతమనర్చుకొనవలెను. ఆ విధంగా చేయాలంటే మీరు చేయాల్సింది ఓ కార్యక్రమాలు ఏదేదో బయటపడి చేసేస్తున్నారు, అవన్నీ కాదు చేయాల్సింది. అవన్నీ చేయాలంటే మొట్టమొదట మీరు మీ చరిత్ర మార్చుకోవాలి. భగవంతుని పొందుకోవాలంటే, ఆ పరమాత్మను పొందాలనుకుంటే మొట్టమొదట మీ చరిత్ర మారాలండి. మీ చరిత్ర మార్చుకోకుండా మీరేం చేస్తారండి మహాశైలారా? గుణాలు పరివర్తన చేసుకోరు. కామక్రోధ లోభ మోహ అహంకారాన్ని వాటి మీద నిగ్రహ శక్తి మీకు రాదు. వచ్చినటువంటి మహానుభావులకు నమస్సుమాంజలండి. అబ్బో వాళ్ళని ముట్టుకోకూడదు, వాళ్ళ పాదాలకు నమస్కారాలు, వాళ్ళు ఏం అనలేము. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది అంటే అంతమందికి ఓ దండం. మరి మిగతా వాళ్ళందరూ కూడా దైవం పేరుతో ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు చెప్పండి? దైవం పేరుతోటి ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఎంతసేపు కీర్తి, నేను చేస్తాను గొప్పలో, నేను ఇది చేశాను అది చేశాను చెప్పుకోవడాలు, ఇవన్నీ దేనికి? ఏమి పనిచేయవు. అందుకనే మన మహర్షులు, పతంజలి మహర్షులు వారు అద్భుతంగా చెప్పారు యోగ దర్శనంలో.
యోగ దర్శనంలో చెప్పారు, చెయ్యండి అష్టాంగ యోగాంగ సాధన, అది మిమ్మల్ని మార్చుతుంది. అయ్యా ప్రేక్షక మహాశయులు, నా యొక్క సోదరులు సోదరీమణులు, భారతావనిలో ఆర్యావర్తం, మనంతా ఆర్యావర్తమే, అందరము ఆర్యులమే. మన సనాతన సంస్కృతి ధర్మం నుంచి దారి తప్పామండి, ఈ పౌరాణికులు దారి తప్పించారండి అని ఖచ్చితంగా చెప్పవలసి వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మన పూర్వీకులు యజ్ఞము నిత్యము అగ్నిహోత్రులై ఉండేవారు. ప్రతి గృహంలో హోమగుండం ఉండేది. ప్రతి ఒక్కరు కూడా యజ్ఞం చేసుకుని ప్రతి కార్యక్రమాలలోనికి వెళ్ళేవారు. ప్రతి ఒక్కరూ ప్రతి శుభకార్యాలకి యజ్ఞం చేసుకుని బయటకు వచ్చేవారు. ఇప్పుడు అక్కడ చేస్తున్నారండి, బర్త్డేలు అంటున్నారు, బర్త్డేలకి కేకులు కట్ చేస్తున్నారు, అయ్యయ్యో మ్యాజిక్ లైట్స్ వెలిగించేసుకుంటున్నారు. పాపం ఒక అమ్మాయికి ఎలాగా చూసినప్పుడు అది చుట్టు కాలిపోయింది, ఫుఫ్ అని ఆర్పియాలి. దీపాలు వెలిగించి దీపాలు ఆర్పియడాలు, ఇదేం దిక్కుమాలని సంస్కృతి అండి. ఇలాంటి సంస్కృతిని ప్రజల మధ్యకు తీసుకొచ్చి పెట్టేసేసారు. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కనబడడం లేదా? ఇదా మన సంస్కృతి? వాళ్ళు వచ్చి వాళ్ళు పెట్టేశారు మనకి, బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇప్పుడుండే సంస్కృతి విధానాలని. ఇవన్నీ ఫ్యాషన్లో ఫ్యాషన్లు చెప్పుకుని ఆచరించుకుంటూ పోతున్నాం. సనాతన ధర్మాన్ని మూల పడేశాం. ఇక్కడ ఈ మంత్రంలో ఏం చెప్తున్నాడు ఒకసారి చూడండి. బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, పంచమహాయజ్ఞముల్లో ఇతర విధంలో పరోపకార యజ్ఞములలో అన్నాడు. మనకి దేవయజ్ఞములో 5 యజ్ఞాలు ఉన్నాయండి. ఒకటి బ్రహ్మయజ్ఞము, సంధ్యోపాసన. ఎంతమంది సంధ్యోపాసన చేస్తున్నారండి? సంధ్యోపాసన దాని స్థానం ఉష్కాకి అయిపోయింది. ఉష్కాకి అయిపోయింది. 7 గంటలకి 8 గంటలకి లెగుస్తున్నారు. లేచి కాలకృత్యాలు తీర్చుకుంటున్నారో లేదో, లేదా పాసిమొక్కలతో టీలు తాగేస్తున్నారు, కాఫీలు తాగేస్తున్నారు. ఈ టీలు కాఫీలు వచ్చి మన సంస్కృతిని భ్రష్టత్వం చేసుకొచ్చాయి. చక్కగా ఈ టీలు కాఫీలు మానేసేసేసి సంధ్యావందనం 4 గంటలకు అమృతవేళ మనకు ఆ సమయంలో 4వ జామంలో లేచిపోయి ఈ కార్యక్రమాలు చేసుకోవాలి కదా, శరీరం శుద్ధి చేసుకోవాలి కదా, బ్రహ్మయజ్ఞం చెయ్యాలి కదా. బ్రహ్మయజ్ఞం అంటే సంధ్యావందనం అన్నమాట. అది పోయింది. 7 గంటలకి 8 గంటలకి లేస్తారు. ఆడపిల్లలు, కోడల పిల్లలు కూడా వీళ్ళు అంతే. వీళ్ళు 7 గంటలకి 8 గంటలకి వీళ్ళకి అలవాటు అయిపోయింది, వీళ్ళు లెగుస్తున్నారు. ఈ మధ్యన ఉద్యోగాలు వచ్చాయి కదా, ఈ ఇద్దరు ఉద్యోగాలు చేసేసుకుంటున్నారు.
భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలే. అలాగంటే జీవనోపాధి గడవడం కష్టం అంటున్నారు. కొన్ని చేసుకొని మంచిదే కాదనేది ఎవరు మిమ్మల్ని. మరి బ్రహ్మయజ్ఞం ఎంతమంది చేస్తున్నారు? దాని స్థానంలో ఓ గబగబా ఈ పౌరాణికులు నేర్పిస్తారు కదా, ఈ నేర్పేసిన దాన్ని పట్టుకుంటున్నారు, పెట్టుకుని కూర్చుంటున్నారు, గబగబా స్నానకరకం చేసేసుకుని ఆయన పళ్ళు కడిగేసుకుంటున్నారు, కూర్చొని దేవుడి దగ్గరికి దండం పెట్టేసేసుకుంటున్నారు. ఒక ఏంటిది, ఒక కుదురుతూ ఒక బుట్టి పుష్పం పెట్టేస్తున్నారు, ఒక కొబ్బరికాయ కొట్టేస్తున్నారు, కొబ్బరికాయ కొడుతున్నారో లేదో దండం పెట్టేసుకుని గబ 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 సర్దేసుకుని వెళ్ళిపోతున్నారు ఆఫీసుకి. టైం అయిపోతుందని ఆ టిఫిన్ అయినా శుభ్రంగా తింటున్నారు లేదో అర్థం కాకుండా పోతుంది. ఇలా తయారైపోయింది వ్యవస్థ ఇప్పుడు. అందుకని వెనకకు రండి, వేదాలను నమ్మినట్లయితే ఇవన్నీ మీరు చెయ్యండి, బ్రహ్మయజ్ఞం చెయ్యండి. బ్రహ్మయజ్ఞం అంటే మీరు నాలుగో జామున లేచిపోండి, శరీరాన్ని శుభ్రపరచుకోండి, చక్కగా కొన్ని ప్రాణాయామ క్రియలు చేయండి. అయిన తర్వాత మీరు పరమాత్మ చెప్పినటువంటి ఈ స్తంభవృత్తి ప్రాణాయామము, బాహ్య స్తంభవృత్తి, అంతర్స్తంభవృత్తి, బాహ్యాభ్యంతర స్తంభవృత్తి ప్రాణాయామాలు చేయండి. తద్వారా ధాతుపుష్టి కలుగుతుంది, సూక్ష్మ గ్రహణ శక్తి పెరుగుతుంది, శరీరంలో ఉండిన బ్యాక్టీరియా నశిస్తుంది. ఈ శరీరంలో మంచి 5 ముఖ్యమైన భాగాలు లివరు, కిడ్నీ, లంగ్స్, హార్ట్, మస్తిష్కము, వీటన్ని శుద్ధి జరుగుతుంది, మీకు ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఆ తర్వాత బ్రహ్మయజ్ఞం అయిన తర్వాత దేవయజ్ఞం అన్నారు. అంటే స్థూలంగా హోమం చేయండి. యజ్ఞం అయిన తర్వాత పంచయజ్ఞం చెప్పారు కదా, పితృయజ్ఞము, వైశ్య బలిదేవ యజ్ఞము, అతిథి యజ్ఞము, ఇవన్నీ చేసుకోండి, మీ కార్యక్రమాలకు వెళ్ళిపోండి. ఇవన్నీ చెయ్యరా మీరు? ఇవన్నీ చేయటం వల్లనే మీ జీవిత లక్ష్యం గమ్యం మారిపోతుంది. అనంతమైనటువంటి ఆ పరమాత్మ శక్తిని మీరు ప్రాప్తం చేసుకొని ఆ దైవానుగ్రహాన్ని పొందగలుగుతారు. మీరు ఉన్నత గతిని స్థితిని చేరుకోగలుగుతారు. ఈ మంత్రం అదే చెప్తుంది. పరమానంద ప్రసాదకుడు సర్వవ్యాపకుడు. పరమాత్మ సర్వవ్యాపకత్వంతో ఉన్నాడు. దీని ముందు మంత్రంలో చెప్పాడు కదా, నేను ప్రకాశ స్వరూపమునయ్యి ప్రకాశం అంతా నేనే అయి ఉన్నాను అని చెప్తున్నప్పుడు పరమాత్మ అంతా ఎదురుగానే కనబడుతున్నాడు. లోపల ఉన్నాడు ఆయనే, బయట ఉన్నాడు ఆయనే, సర్వత్రా నిండి నిబిడీకృతమై ఉన్నాడు, విద్యమానుడై ఉన్నాడు. ఇలాంటి పరమాత్మ గురించి వెతకడం మానేసేసి మొదట మీ గుణాలను పరివర్తన చేసుకోండి, మీ చరిత్ర మార్చుకోండి. చరిత్ర మార్చరు, గుణాలు మార్చరు, ఇష్టానుసారంగా కర్మ చేసేస్తున్నారు మీరు. మళ్ళీ దేవుడా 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 అని దేవుడి దండం పెట్టి కూర్చుంటున్నారు. ఆ దేవాలయాలకి ఈ దేవాలయాలకి ఆ తీర్థయాత్రలకి వెళ్ళిపోతున్నారు, ఫర్ రిఫ్రెష్మెంట్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకండి ఇవన్నీ? ఏం చేస్తాము, ఏం సాధిద్దామనండి, ఎన్నాళ్ళు సాధిస్తారండి ఇవన్నీ? ఒకసారి వెనకకి తిరగబడండి చాలు, మీకు అర్థమైపోతుంది. చదవండి, వేదాలు చదవండి, మీకు తెలుస్తుంది. ఈ మంత్రంలో పరమానంద ప్రసాదకుడు సర్వవ్యాపకుడు తన తేజంసే మనస్సులను పవిత్రమనొచ్చినట్టు మహాన్ పరమేశ్వరుని. అలాంటి మహాన్ పరమేశ్వరుడు మీ మనస్సు తేజస్సమవుతుందండి ఆయనతో మీరు సంబంధం పెట్టుకుంటే. ఆయన చెప్పినటువంటి విధానాలు యజ్ఞకర్తగా మీరు యజ్ఞం చెయ్యండి. ఆంతరిక యజ్ఞము అది యోగ సాధన, బాహ్య యజ్ఞము కర్మలు బాహ్య యజ్ఞమే, అగ్నిగుండంతో హోమగుండంతో చేసే అది యజ్ఞమే, అది చేస్తే జగత్ కళ్యాణం అవుతుంది.
మీరు స్థూలంగా చేసే యజ్ఞకర్మలు ఏవైతున్నావో ఇది మీ అందరికీ ఉపాధులను కల్పిస్తూ వస్తుంటవి. కానీ మీరు చేసేటటువంటి బాహ్య యజ్ఞములలో రెండు యజ్ఞాలు వస్తుంది. ఒకటి స్థూలమైనటువంటి జగత్తుకు కళ్యాణమైనటువంటి దేవయజ్ఞం వస్తుంది. రెండవది మీరు చేసే కర్మలు నిస్వార్థముగా నిజాయితీతో మీ స్వధర్మముతో న్యాయముతో సత్యముతో మీరు కార్యవ్యవహారాలు కానిచ్చాలి. ఇది యజ్ఞం అవుతుంది. ఈ రెండు కాకుండా ఆంతరిక యజ్ఞము అంటే ప్రాణాయామము, ఇది చేయాలి. మూడు యజ్ఞాలు చేయాలి మీరు నిత్యము చేస్తే అప్పుడు మీరు శుద్ధమైపోతుంది, మీ మనసు శుద్ధమైపోతుంది, మీ బుద్ధి వికసిస్తుంది, ఈ కర్మేంద్రియాలు మీ స్వాధీనం అవుతాయి. అప్పుడు ఏ లక్ష్యము ఏ గమ్యమో మీకు అర్థమైపోతుంది, సూక్ష్మగ్రహణ శక్తి పెరుగుతుంది. పరమాత్మ సన్నిధికి నిరంతరం మీరు చేరుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అంతా పరమాత్మమయంగానే మీకు కనబడుతుంది. అదండి ఈ మంత్రం తాలూకవి. సరే, మనకి ఏడైపోయింది కదా, ఆఫ్ చేసుకుందాము. రేపు ఇంకో మంత్రం చెప్పుకుందాం.